సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మేజర్ గ్రామ పంచాయతీలో గెలిచిన బీఆర్ఎస్ సర్పంచ్ బచ్చు పద్మావతి శ్రీనివాసరెడ్డి నేడు పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం పాల్గొన్న బీఆర్ఎస్ శ్రేణులు, గ్రామ ప్రజలు. ఈ సందర్భంగా సర్పంచ్ బచ్చు పద్మావతి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి నల్గొండ జిల్లాలోని అత్యంత పెద్దదైన గ్రామ పంచాయతీ సుమారుగా పదకొండు వేల ఓట్లు ఉన్న గ్రామ పంచాయతీలో నన్ను సర్పంచ్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. హుజూర్నగర్ నియోజకవర్గంలోని అతిపెద్దదైన మేళ్లచెరువు గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్గా గెలిపించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. తన గెలుపుకై కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. గ్రామ పంచాయతీలో చాలా సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తానని అన్నారు. సొంతంగా ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి హామీని నెరవేర్చే విధంగా గ్రామ పంచాయతీ ప్రజలు మరియు యువకులతో కలిసి పనిచేస్తానని అన్నారు. సమస్య ఏదైనా దాన్ని పరిష్కరించే విధంగా గ్రామ పంచాయతీ పరిధిలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
రెడీ, అందరూ ఒక్కసారి ఇక్కడ చూడాలి. అందరు ఇక్కడ. ఆ, నేను ఫార్వర్డ్ చేస్తాను కానీ ఇక.
అది అసలు ఓపెనే కాలేదురయ్యా.
అలాగే ఒకటో వార్డు సభ్యులు.
శ్రీమతి బచ్చు పద్మావతి నేను మేలచెరువు గ్రామానికి సర్పంచ్గా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. మేలచెరువు గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి బచ్చు పద్మావతి నేను గ్రామ సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరించి స సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా సత్యనిష్టలతో ప్రమాణం చేస్తున్నాను. కార్యకర్తలందరికీ, నాతోటి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు నన్ను సర్పంచ్గా ఎన్నిక చేయబడిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. నాతోటి అందరూ కష్టపడి నాలో నాలో వాళ్ళు కూడా నా భాగంగా పనిచేశారు. అందరూ సర్పంచ్గా గెలిపించుకోవాలని సంతోషంగా గెలుపొందించారు. ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా, టిఆర్ఎస్ అభ్యర్థిగా బచ్చు పద్మావతి శ్రీనివాస్ రెడ్డి అని స్వీకారం చేశారు. లో సమస్యలన్నీ నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమం అయిన తర్వాత వెంటనే మేము వాటిని పరిష్కరిస్తానని హామీలు ఇచ్చాము. ఈ కార్యక్రమానికి వచ్చినందరికీ నమస్కారాలు.
మేళ్లచెరువు పెద్ద గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకారానికి ఇచ్చిన నా తోటి కార్యకర్తలకు, నన్ను ఆదరించి ఈ మేలచెరువు ప్రజలు ఓటేసినందుకు వారికి మనస్ఫూర్తిగా శిరస వహించి నమస్కరిస్తున్నా. ఈరోజు నా వెంట నుండి నా అందరూ సహకరించి ఈరోజు భారీ మెజార్టీతో నన్ను గెలిపించినందుకు అందరూ ధన్యవాదాలు. మరియు నాకు ఈ మధ్య ప్రచారంలో భాగంగా కొన్ని వార్డులలో కొన్ని సమస్యలు చెప్పారు. అవన్నిటిని ఒక నెల రెండు రెండు నెలల్లో పూర్తి చేసి నేను ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటానని కోరుకుంటూ, మళ్ళీ ఈ పెద్ద గ్రామ పంచాయతీ అయినా కొన్ని సమస్యలు కొంచెం ఎక్కువనే ఉన్నాయి. అన్నిటిని తక్షణమే మా పాలకవర్గంతో చర్చించి అందరినీ సమన్వయం చేసుకొని పరిష్కరిస్తానని హామీ ఇస్తున్నా.